M NEWS కు స్వాగతం. రాష్ట్రంలో ఎస్సీ బీసీ సామాజిక వర్గాలకు పెద్దపీట వేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలుపరుస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్ బాబు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఐదు వందల రోజులు పూర్తయిన సందర్భంగా పిఠాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ బీసీలకు పదవులు కల్పిస్తూ పెద్దపీట వేస్తున్న ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కు కాకినాడ జిల్లా అభివృద్ధికి సహకరిస్తున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి ఐదు వందల రోజులైన సందర్భంగా ఐదు వందల రోజుల్లో జరిగినటువంటి అభివృద్ధిని పురస్కరించుకుని మా పార్టీ జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెన పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్లస్ ఎస్సీలకి బీసీలకి వేసినటువంటి పెద్ద పీట అది ఏంటంటే పదవుల రూపంలో ఎస్సీ అయినటువంటి నాకు ఎస్సీ కార్పొరేషన్ డైరెక్ట్గా నాకు ఇవ్వటం, మా పిఠాపురాన్ని ఏఎంసీ ఎప్పటి నుంచో ఎస్సీకి అవనటువంటిది ఓసీలో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ పదవి ఎస్సీలకు ఇవ్వటం, మరి చిట్టిబల్జీలకు కానీ పద్మశాలీలకు కానీ గొల్లలకు కానీ యా యాదవస్ కానీ మళ్ళా ఫిషర్మెన్ కానీ నలుగురికి డైరెక్టర్ పదవులు ఇవ్వటం, ఎస్సీల్లో ఇద్దరికి బీసీలో నలుగురికి ఇచ్చి ఐదు వందల రోజుల పరిపాలనా విధానంలో మరి ఎస్సీలు బీసీలకి పెద్దపీట వేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ. అంతేకాకుండా ఐదు వందల రోజుల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మా పిఠాపురాన్ని మరి సముద్రం వచ్చేసి ఉప్పాడ క్యారిడర్ని ఉప్పాడ ఏరియాని అందరూ కూడా మరి కొట్టేస్తుంటే దాన్ని సేఫ్ గార్డ్గా వాల్ నిర్మించి దానికి అభివృద్ధి పదంలో తీసుకురావడం, ఎస్సీజెడ్ భూముల్ని మరి ఎప్పటి నుంచో ఇచ్చేసినటువంటి భూముల్ని ఎవరూ చేయలేని పని పవన్ కళ్యాణ్ గారు, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఆలోచించి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ఎస్సీజెడ్ భూముల్ని తిరిగి ప్రజలకి అంటే రైతులకు ఇచ్చేయాలి అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి దాని మీద ఒత్తిడి చేసుకొచ్చి ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ రోజున ఆ భూములు కూడా మరి రైతులకి మళ్ళీ తిరిగి ఇవ్వడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ పిఠాపురంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, డ్రైన్లు కానివ్వండి, మరి రోడ్లు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతేకాకుండా మాకు ఈ యొక్క సిటీని కాకినాడ జిల్లాని ఒక ఒక ఇండస్ట్రియల్ హబ్గా, గ్రీన్ సిటీగా, ఒక ఒక అభివృద్ధి పదంలో తీసుకొస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లోనూ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఢిల్లీలో మాట్లాడి ఎప్పుడు ఎన్నడూ జరగని విధంగా ఒక తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పార్లమెంట్లో మాట్లాడి కాకినాడని గ్రీన్ సిటీగా, మరి ఇండస్ట్రియల్ కారిడార్గా, మరి ఫిషర్మ్యాన్కి జరుగుతున్న అన్యాయాల పట్ల కూడా మాట్లాడి ఇవన్నీ కూడా అభివృద్ధి పదంలో తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకులు మా కళ్యాణ్ గారు. మరి ఈ రోజున మాకెంతో ఆదర్శం. ఈ రోజున రాష్ట్రంలో కూడా ప్రతిదీ కూడా మరి జరుగుతుంది అంటే ఎప్పుడు ఎన్నడూ జరగని విధంగా మరి ఎస్సీజెడ్ భూములు తిరిగి ఇవ్వడం అంటే ఎవరి తరం కూడా కాదు. అటువంటి భూములు కూడా ఈ రోజుని తిరిగి ఇచ్చేస్తున్నారు. మరి ఈ రోజున మూడు వందల యాభై కోట్లతోటి ఐదు వందల రోజుల్లో ఐదు వందల రోజుల్లో మూడు వందల యాభై కోట్లు పెట్టి పిఠాపురం డెవలప్మెంట్కి తీసుకురావడం జరిగింది. అన్ని విధాలుగా కూడా సహకరించి మరి ఎంతో అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి, మరి మరి ముఖ్యంగా మా పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మా జిల్లా ఎంపీ గారు అయినటువంటి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి మరి ఐదు వందల రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఐదు వందల రోజులకే ఈ డెవలప్మెంట్ చేశారంటే రానయ్యున్న మూ మూడు సంవత్సరాల కాలంలో ఇంకా ఎంత డెవలప్ చేస్తారో, ఏం చేస్తారో వాళ్ళ తపనా విధానం చూసైతే ఈ జిల్లాని ఒక మోడర్న్ సిటీగా, మోడర్న్ డెవలప్మెంట్ చేయాలని ఈ ఈ యొక్క రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలను అభివృద్ధి పదంలో నడిపించడానికి తోడ్పడుతున్నటువంటి నాయకులకి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని ఇంకా రానే ఉన్న ఈ మూడు సంవత్సరాల్లో ఈ దళిత బడుగు బలహీన వర్గాలని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకురావాలి, వాళ్ళకి మంచి పదవులు ఇవ్వాలి. రానయ్యన్న కాలంలో మంచి మంచి పదవులు ఇచ్చి వాళ్ళని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.